నెల రేషన్ పంపిణీ క్లియర్. ఈరోజు చివరి రోజు కావటం వలన సహకారం అందరికీ దొరికింది. ఈ సార్తో మనం అడుగుదాం. Sir, good afternoon.
Good afternoon.
Sir, చెప్పండి, కస్టమర్ ఇప్పుడు లేరు కదా, ఈరోజు లాస్ట్ డే.
ఇగో వీళ్ళు కూడా కస్టమర్సే. తీసుకుర్రు, వాళ్ళు కూడా ఇప్పుడే తీసుకుర్రు.
ఏ సార్, తీసుకున్నారా మీరు?
తీసుకున్నాం.
అంటే ఎన్ని నెలలది?
3 నెలలు.
3 నెలలది. సహకారం మీకు అందింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే కస్టమర్ కనబడతలేరు ఇద్దరు తప్ప. దీనికి కారణం ఏముండొచ్చు?
అంటే ఫస్ట్ నుండి దొరుకుతాయో లేదో అని ముందు ముందు ఊరుకొచ్చారు చాలా మంది.
చాలా మంది ముందు వచ్చారు. సహకారం వాళ్ళకి అందుబాటులో ఇచ్చినారు.
అందరికీ అందినాయి, అందరికీ అందినాయి.
అన్లోడింగ్ కూడా అయింది.
అందరికీ అందినాయి, ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు అందుకే తక్కువ ఉన్నారు రష్, లేకుంటే రష్ ఉంటుంది ఎప్పుడు.
అయిపోయింది, అందరికీ అందినాయి కాబట్టి.
అందరికీ అందినాయి. ఇంకో రెండు వెనక ముందు వచ్చినా సాయంత్రం కూడా ఇస్తాం.
సాయంకాలం అంటే ఈరోజు ఆఖరి డేట్ కావడం వలన రాత్రి ఎన్ని గంటల దాకా ఉంటారు మీరు?
రాత్రి 9 గంటల వరకు ఉంటాం.
9 గంటల వరకు ఉంటారు సార్ చెప్తున్నాడు ఇప్పుడు.
9 గంటల వరకు ఉంటాం.
ఇప్పుడు ఈ యొక్క సరుకు మిగిలింది కదా సార్ ఇది?
అవునవును.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తారు మీరు?
అది అట్లే ఉంటుంది. ఆన్లైన్లో ఆడ ఎంత పోయింది, ఎంత ఉంది, ఆన్లైన్లో అక్కడ ఉంటుంది.
ఆన్లైన్లో అకౌంట్ ఉంటుంది.
కనబడుతుంది మొత్తం, కలెక్టర్ దాకా అందరి అట్లనే ఉంటుంది అది.
అంటే మీ ఏరియాలో మొత్తం అందరూ వచ్చి సహకాలం సమయం ముందు తీసుకున్నారు.
మ్యాక్సిమం 100% అయిపోయారు మ్యాక్సిమం.
కోటా మొత్తం అయింది.
మ్యాక్సిమం అయ్యారు.
మేము కూడా ఇప్పుడు ఎందుకు వచ్చినా అంటే ఇప్పటిదాకా ఫుల్ రష్ ఉండే.
ఆహా.
ఆ రష్ వల్ల నేను రాలేదు.
అచ్చా.
సీనియర్ సిటిజన్ కూడా చూడరు బండి.
అచ్చా.
మెల్లగా పోయి.
అన్న, నువ్వు అటు పంపుకో.
సార్ ఇప్పుడు తీసుకుంటున్నారు. ఈరోజు లాస్ట్ డే కావటం వలన ఈయన తీసుకుంటున్నాడు.
మంచిగా దగ్గరికి పట్టు.
చివరి రోజు 3 నెలల సరుకు అనేది ఇప్పుడే తీసుకుంటున్నారు ఈయన సార్. సార్ అయిపోయిందా మీ కోట?
అయిపోయింది.
అంటే ఎన్ని నెలలది ఇది మీరు తీసుకున్నది?
3 నెలలు.
3 నెలలది మొత్తం. 3 నెలలు తీసుకున్నాడు. ఇప్పుడు అందరూ తీసుకున్నారని ఈ యొక్క రేషన్ షాప్ యజమాని చెప్తున్నాడు. మీరు కూడా చెప్తున్నారు కదా.